రోజాకి చాలా సీరియస్ అవుతుంది. ఆ విషం పెట్టిన లడ్డూలు తినటంతో రోజా ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అరుణ్, ప్రేమ్, చామంతి ముగ్గురు కలిసి రోజాని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు రోజాకి చాలా నోట్లో నుంచి నురగ వచ్చేస్తూ ఉంటుంది. చాలా సీరియస్ కండిషన్లో ఉంటుంది. దీక్ష వాళ్ళ నాన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు దీక్ష వాళ్ళ నాన్న, ఇంకా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళింది, చాలా సీరియస్గా ఉంది, నాకు తెలిసి ప్రాణాలతో అస్సలు బయటికి రాదు అని అంటూ చెప్పటంతో ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది దీక్ష, ఒకవేళ ప్రాణం పోతే మళ్ళీ ఏంటి పరిస్థితి అంటే అప్పుడు చస్తే మనకే కదా మంచిది అని అంటే మన మీద వస్తుందేమో అంటే మన మీద ఏమీ రాదు, అంత పక్కా ప్లాన్ చేశాను కదా అని అంటంతో అయితే మరి ఒకవేళ బ్రతికొస్తే ఏంటి పరిస్థితి అని అంటూ దీక్ష అంటే నాకు తెలిసి అంత సీరియస్గా ఉంది అంటే అది బ్రతికొచ్చే ఛాన్సే లేదు అని అంటూ దీక్ష వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దీక్ష ఏమో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి, అరుణ్, ప్రేమ్ ముగ్గురు కలిసి రోజాని హాస్పిటల్కి తీసుకెళ్ళాక డాక్టర్స్ లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విషం అంతా కక్కిస్తూ ఉంటారు. ఆ తర్వాత రోజా ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఇది జరగటం మంచిదే, ఇలా ప్లాన్ చేసి ఇప్పుడు నేను డైరెక్ట్గా పెళ్లి చేసుకోవచ్చు అన్నట్టుగా ఏదో మాట్లాడుతూ ఉంటుంది రోజా. ఇంతటితో రేపు ఎయిత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.